Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా వేసవిలో పైల్స్ ప్రాబ్లంతో బాధపడుతుంటారు. పైల్స్ అనేటి చాలా మందికి కూడా అధిక వేడి శరీరాల తత్వాలు కలిగి ఉండడం వల్ల రావడం జరుగుతుంది. డైజెషన్ సరిగ్గా లేక కొంతమంది ముక్కుతూ ముక్కుతూ మోషన్స్ వెళ్తూ ఉంటారు ఎక్కువ ప్రెషర్ పెట్టి. దానివల్ల అక్కడ ఉన్నటువంటి నరాలు అనేటివి బయటికి రావడం, సహజంగా కొంతమంది వేడి శరీరతత్వం వల్ల అక్కడ కొద్దిగా గడ్డలాగా తయారవడం, మోషన్ వెళ్తుంటే ఫ్రీ మోషన్స్ రాక నొప్పి కలగడం, కొంతమంది అధికంగా ప్రెసింగ్ చేయడం వల్ల అంటే గుక్క పట్టిపోతూ ఉంటారు కదా, సో అలాంటి సందర్భాల్లో బ్లీడింగ్ కూడా రావడం అనేది జరుగుతుంది. దీనికి మెయిన్ కారణం శరీరంలో ఉన్నటువంటి అధిక వేడి. ఎక్కువగా చికెన్ కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, పులుపు పదార్థాలు అధికంగా తీసుకున్న రోజు ఈ సమస్య అనేది అధికంగా ఉంటుంది. ఈ పైల్స్ ని శాశ్వతంగా తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఉన్నాయి. ఎంతమంది కూడా మేము ఎన్నో రకాల అద్భుతమైన చిట్కాల్ని కూడా చెప్పడం అనేది జరిగింది. అయితే చాలా మంది కూడా ఏం చేస్తారంటే తెలియక బయటికి వెళ్ళి ఆ థ్రెడ్డింగ్ తోటి పట్టుకొని ఆ ఇగ్గడం లాంటి, లేదంటే హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. వాస్తవానికి ఈ సందర్భాల్లో ఆపరేషన్స్ లాంటివి కట్ చేసి నరాలు కనుక తీసేసినట్లయితే ఏంటంటే అక్కడ ఈ మల ప్రాంతంలో ఏమవుతుందంటే వీక్నెస్ అనేది ఏర్పడుతుంది, నరాల బలహీనత అనేది ఏర్పడి నరాలకు పటుత్వం అని ఉండక ఒకవేళ మీకు కొద్దిగా ప్రెషర్ ఎక్కువ అయ్యి మోషన్స్ వచ్చాయి అనుకోండి ఎక్కడికన్నా, ఆ మోషన్స్ ని తట్టుకోలేక ఆ మోషన్స్ అనేది త్వరగా బయటకు వచ్చేయడం అనేది జరుగుతుంది. అంటే మనం మామూలుగా అయితే కొంచెం తట్టుకోగలుగుతాం, మన సిమ్టమ్స్ వస్తుందని తెలిసినా కూడా half an hour one hour కొద్దిసేపు ఆపుకోగలుగుతాం. బట్ ఈ సందర్భంలో అలా ఆపుకోలేరు వాళ్ళు. సో అది ప్యాంట్లో అయినా పడిపోవాల్సిందే, అట్లా వీక్ అయిపోతూ ఉంటుంది. సో అంతేకాకుండా ఈ సమస్యతో బాధపడేవారు కూర్చున్నా, నిల్చున్నా, ప్రయాణాలు చేయాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆ సందర్భాల్లో ఆయుర్వేదిక్ మెడిసిన్ ద్వారా దీన్ని చక్కని పరిష్కారాన్ని అందించవచ్చు. ఎలాంటి ఆపరేషన్ లేకుండా మూడు నుంచి నాలుగు నెలల్లోనే శాశ్వతంగా ఈ పైల్స్ అనేటిని తగ్గించవచ్చు. అయితే ఈ పైల్స్ కనుక మీకు ఉన్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ చేసే ద్వారా కానివ్వండి, మా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address ఉంటుంది. Address ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందవచ్చు. దీనికి ఒక పౌడరు, మాత్రలు, ఆయింట్మెంట్ మేమే తయారు చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. దీన్ని రెగ్యులర్గా ఒక పథ్యం ప్రకారం కనుక మీరు ఫాలో అయినట్లయితే ఒక నెల నుండే దీని ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. మూడు నెలల్లో పూర్తిగా దీని నుంచి మీరు బయటపడవచ్చు. దీనికి వీళ్ళు దీని కాస్ట్ చాలా మంది అడుగుతుంటారు, ఎంత కాస్ట్ అవుతుందని కూడా చాలా మంది అడుగుతుంటారు. దీని కాస్ట్ వచ్చేసి పర్ మంత్ ఒక నెలకు కేవలం మూడు వేల రూపాయలు మాత్రమే కాస్ట్ ఉంటుంది. అది నాలుగు నెలలు ఖచ్చితంగా వాడుకోవాలి. ఒకవేళ కనుక మీరు మూడు నెలలకు ఒకేసారి తీసుకున్నట్లయితే నాలుగో నెలల కోర్సును మేము ఉచితంగా అందజేస్తున్నాము. సో చాలా మంది కూడా తక్కువ ధరలకు బయటికి వెళ్ళి ఆపరేషన్లకు కానీ వాటికి వీటికి కానీ చాలా వేల వేలు ఖర్చు పెడుతూ ఉంటారు. ఆయుర్వేదం ద్వారా పర్మనెంట్ సొల్యూషన్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎలాంటి ఆపరేషన్ లేకుండా పూర్తిగా తగ్గించడం అనేది జరుగుతుంది. సో మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. నేరుగా మా వద్దకు వచ్చైనా కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సమస్య, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో నేను ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, చాలా మంది కూడా పైల్స్తో బాధపడుతున్నా అని బయటికి వెళ్ళి ఏదో ఒక మెడిసిన్ వాడడం, ఏదో ఒక టానికలు తీసుకోవడం, లేదంటే నేను చెప్పిన చిట్కాలు ఫాలో అవ్వడం, దానివల్ల పూర్తి స్థాయిలో రిజల్ట్ రావడం లేదని చాలా మంది కూడా కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఇంకా రిజల్ట్ రావాలి, ఇంకా కొంచెం పూర్తిగా క్యూర్ అవ్వాలి అని కోరుకుంటారు. సో అలాంటి సందర్భాల్లో సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు మెడిసిన్ వాడుకోండి. మెడిసిన్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చిట్కా అనేది వన్ పర్సెంట్ అయితే మెడిసిన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని త్వరగా ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని పవర్ అనేది అంత రేంజ్లో ఉంటుంది. కాబట్టి అలా మెడిసిన్ వాడుకోవడం వల్ల నేరుగా మీరు ఆ దాని మీదనే ప్రభావం చూపి ఈ సమస్య నుంచి త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య ఉంటే వెంటనే సంప్రదించండి. తప్పకుండా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ సమస్య నుంచి బయటపడతారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.